టెన్త్ ఫెయిల్ సర్కార్ అని మొత్తం టెన్త్ పాస్ కాని సర్కార్ ఇదేంది?
నిన్న ఒక పోస్ట్ వచ్చింది, తెలుగు పేపర్కే చిట్టీలంట.
తెలుగు పేపర్ షిట్టీలు అందిస్తారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూడా అందిస్తాను కదా, అందుకే వీళ్ళు కూడా అందిస్తాను. టెన్త్ ఫెయిల్ సర్కార్ అంటే మీరు పదవ తరగతి పరీక్షలను కూడా నిర్వహిస్తలేరని, మీరు టెన్త్ ఫెయిల్ అయినని కాదు, బట్టి విక్రమార్కనో revanth reddy టెన్త్ ఫెయిల్ అయినని కాదు. టెన్త్ పేపర్ ఆల్రెడీ ఆదిలాబాద్లో తెలుగు పేపర్కు బదులు హిందీ పేపర్ ఇచ్చింది, అక్కడ అయిపోయింది.
అవును,
ఇక వాడెవడైతే తీసిండో ఆసీలు ఈ కథ వాడు తీసిండు, కథ వాట్సాప్లో పెట్టిండు, అందరికీ కొట్టుకుంటా పంపిండు.
ఈ కార్పొరేట్ స్కూళ్ళతో
విద్యార్థుల భవితవ్యంతో ప్రభుత్వం చెలగాటం. పదవ తరగతి పరీక్షల్లో రోజుకో చోట పేపర్ లీక్, ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులతో వేధింపులు. సీఎం revanth reddy వద్దనే విద్యాశాఖ బాధ్యతలు. కార్పొరేట్ స్కూళ్లతో రేవంత్ కుమ్మక్కు. బీఆర్ఎస్ ఎస్ఎస్సి బోర్డును ముట్టడించిన బీఆర్ఎస్వి నేతలు. హైకోర్టుకు చేరిన నకిరేకల్ పేపర్ లీకేజీ వివాదం.
ఇదైతే అబద్ధం అయి ఉండొచ్చేమో కానీ
ఇది కార్పొరేట్ స్కూళ్లతో revanth reddy కుమ్మక్కు అనేది అది పొరపాటులే గంత స్థాయి.
హైకోర్టు చేరిన నకిరేకల్ పేపర్ లీకేజ్ మాత్రం వాస్తవం.
అయితే ఇక్కడ నిన్న మొన్న మొన్న కేటీఆర్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టింది కదా, ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకి సంబంధించిన నలుగురు ఐదుగురు మనుషులు ఈ టెన్త్ క్లాస్ పేపర్ను లీక్ చేసిండ్రు అనేది ఒక అనుమానం.
అది చాలా టూ మచ్ జరిగింది. ఉమ్, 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 ఉమ్,
లీక్ చేసిందని జడ్జిమెంట్ ఏమి ఇస్తలేరు కానీ అనుమానం.
ఉమ్,
అయితే నకిరేకల్ ఎమ్మెల్యే మనుషులే లీక్ చేసిండ్రు అనేది కేటీఆర్ అన్నాడు.
ఉమ్,
వెంటనే కేటీఆర్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిండు.
ఉమ్,
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి మూడు నాలుగు సెక్షన్ల కింద ఆయన మీద కేసు కూడా బుక్ చేసిండ్రు. దానికి సంబంధించి నిన్న ఆర్ఎస్ ప్రవీణ్ గారు ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ఎందుకంటే నకిరేకల్ ఎమ్మెల్యే మాదిగ కదా, కాబట్టి మళ్ళీ మాదిగతోటి కౌంటర్ ఇప్పించే ప్రయత్నం కూడా సక్రమంగానే ఈ బీఆర్ఎస్ పార్టీ కూడా చేసింది. అయితే ఇక్కడ నిజంగా టెన్త్ క్లాస్ పరీక్షలే మరి నిర్వర్తించలేకపోయినా మీరు గ్రూప్ వన్ ఏం నిర్వర్తిస్తారా మీరు? ఇప్పుడు ఆ తెలుగు మీడియం పోరగాళ్ళు చెప్పేది నిజమే. గ్రూప్ వన్ రాసిన తెలుగు మీడియం అబ్బా అభ్యర్థులు ఏమంటారంటే ఇంగ్లీష్ మీడియం అప్లై చేసుకున్న వాళ్ళు తెలుగు మీడియంలో రాసిండ్లు, దానివల్ల మాకు తెలుగు మీడియం వాళ్ళకు మార్కులు తక్కువ వచ్చినాయి.
ఉమ్.
అదేవిధంగా పేపర్లు దిద్దేటోళ్ళల్లో ఎక్స్పర్ట్స్ లేరు, ఎక్స్పర్ట్స్ లేకపోవడం వల్ల ఏ కంటెంట్ కంటే కూడా చేతిరాతకు ఎక్కువ మార్కులు వేసిండ్లు అని వాళ్ళదొక అనుమానం వచ్చింది. కాబట్టి మరి ఇది కార్పొరేట్ స్కూళ్ళకు revanth reddy ఆ పేపర్లు అమ్ముకున్నాడు అనేది దాంట్లో మరి ఎంత వాస్తవం ఉన్నదో అబద్ధం ఉన్నదో తెలియదు. కానీ మరి బీఆర్ఎస్ పార్టీ దీన్ని ఒకవేళ నిరూపించగలిగితే మాత్రం revanth reddy నేరస్తుడే అవుతాడు.
అదే కామన్ ఇప్పుడు ప్రతిసారి
ఇది ఒట్టిగా నోటి మాట కన్నారా నిజంగా నిజంగా నేను అమ్ముతా అంటే వాళ్ళన్నా చూసిండ్లా? ఏమైనా బండి వేసుకొని పోయి అర్ధరాత్రి పోయి పేపర్లు అమ్ముకొచ్చిండా revanth reddy?
అట్లా ఏం ఉండదులే కానీ ఏదో ఒక.
మరీ గంతుంటే అదే బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఏదైనా చెప్తే పద్ధతి పాడుండాలి. మీరు వన్ సైడ్గా చెప్పుకత్తే ఎట్లా?